శ్రీరామ్ చక్రి న్యూస్ కి స్వాగతం. ఈరోజు పంచాంగ విశేషాలు మరియు తున్నవారు బ్రహ్మశ్రీ వేముల రాజేశ్వరరావు లైవ్ లో చూద్దాం.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. ఈరోజు పంచాంగ విశేషాలను తెలుసుకోబోతున్నాం. ఓం శ్రీ గోమాత్రే నమః, శ్రీమాత్రే నమః. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం. ఈరోజు పదవ తేదీ సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఈరోజు మంగళవారం. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయన వర్ష ఋతువు, శుక్లపక్షంలో ఈరోజు సప్తమి తిథి రాత్రి పదకొండు గంటల పన్నెండు నిమిషాల వరకు, తదుపరి అష్టమి తిథి శుక్లపక్షంలో అష్టమి తిథి ప్రారంభమవుతుంది. ఈరోజు అనురాధ నక్షత్రం మనకు రాత్రి ఎనిమిది గంటల నాలుగు నిమిషాలకు, తదుపరి జ్యేష్ఠ నక్షత్రం ప్రారంభమవుతుంది. ఈరోజు రాహుకాలం మధ్యాహ్నం మూడు గంటలకు ప్రారంభమై నాలుగు గంటల ముప్పై నిమిషాలకు సాయంత్రం వరకు ఈ యొక్క రాహుకాలం ఉంటుంది. ఈరోజు యమగండం ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభమై పది గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు ఉన్నట్టు వర్జ్యము మనకు ఉదయం ఐదు ఒక ఒంటి గంట యాభై నిమిషాలు ప్రారంభమై మూడు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు ఉన్నటువంటి దుర్ముహూర్తము మనకు ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాలు ప్రారంభమై తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల వరకు ఉదయం వరకు ఉంటుంది. మరి రాత్రి మళ్ళీ ఒక దుర్ముహూర్తం పది గంటల నలభై ఆరు నిమిషాలు ప్రారంభమై మళ్ళీ పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాలు పూర్తవుతుంది. ఈరోజు ఉన్నటువంటి మంగళవారం కాబట్టి మంగళం కర కరుడైనటువంటి ఆంజనేయ స్వామిని మనం హనుమత్ దండకం, హనుమత్ చాలీసా పారాయణ చేయడం చాలా విశేషం. ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం అందరూ కూడా ఉండాలని, ధైర్య సాహస లక్ష్మి కటాక్షాలు ఉండాలని ఆంజనేయ స్వామి హనుమత్ చాలీసా పారాయణ చాలా విశేషం కాబట్టి అష్టసిద్ధి నవనిధికే దాత అసవర దిన జానకీ మాత అంటూ అష్టసిద్ధులు నవనిధులు పొందాలంటే ఆంజనేయ స్వామి హనుమత్ చాలీసా పారాయణ చేయడం, ఆంజనేయ స్వామి పారాయణ, ఆంజనేయ స్వామి చాలీసా యొక్క చదవడము వినడము చాలా శుభకరం. ఆంజనేయ స్వామి ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం తరుణాక ప్రభో శాస్త్రం రామదూతం నమామ్యహం. ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. ఆంజనేయ స్వామి అనుగ్రహంతో అందరూ కూడా సర్వం శుభం జరగాలని కోరుకుంటూ సర్వం శుభం భూయాత్. ఓం స్వస్తి.